అర్థం డబ్బు కావాలి, కామం అంటే ఈ శరీరంతో ఇక్కడ ఈ జన్మలో అనుభవించే సుఖం, మోక్షం అంటే శాశ్వతమైన ఆనందం, ఇవి కావాలి. అయితే ఇందులో పరమ పురుషార్థం అంటే గొప్ప పురుషార్థం మోక్షమే. ఇందులో నీచమైనవి ఏమిటి అంటే అర్థం కామం పరమ నికృష్టమైనవి అండి. నికృష్టమైనవి ఏమిటండి అనొచ్చా మాట? ఒక పక్క పురుషార్థం అంటున్నాం, డబ్బు చెడ్డది కామం చెడ్డది అంటామా? అనకూడదుట. ఎందుకంటే అసారతా బుద్ధి జనన ద్వారా మోక్షోపయోగిత్వేన పురుషార్థత్వం, అర్థకామయోహ పురుషార్థత్వం కథం. అర్థానికి పురుష అర్థం పురుషార్థం ఏమిటండి అంటే మనిషి సాధించుకోదగింది డబ్బు, మనిషి సాధించుకోదగింది కామం అంటే అవి ఎందుకంటే ఛీ ఇందులో ఏం లేదు తుచ్చం, ఎంత సంపాదించినా చివరికి ఏదో ఆ సంపాదన వల్ల ఆ కూడబెట్టిన దానివల్ల ఏమాత్రం కూడా మనస్సు దానివల్ల సంతుష్టి చెంది అమ్మయ్యా ఇహజాలే అని అనిపించే పరిస్థితి లేదు. నేను హాయిగా ఉంటాను దీనివల్ల అనుకునే పరిస్థితి ఉండదు. కామం వల్ల అంతే. అందువల్ల అర్థకామములు సారం లేనివి అనే ఒక బుద్ధిని పుట్టించి మోక్షానికి ఉపయోగపడతాయి కాబట్టి అవి కూడా పురుషార్థములు అన్నారు. అందువల్ల అవి కూడా అవి ఆ సారం లేని అనిపించడానికి అది ముందు సంపాదించాలిగా. ఎంత సంపాదించడం మొదలెట్టిన తర్వాత అర్థాన్ని కామాన్ని పోగేసుకున్నప్పుడు ఎంత పోగేసుకున్నా తనివి తీరక, ఎందుకంటే మనకి తైత్తిరీయోపనిషత్తులో చెప్పినట్టు ఇది మానవ మనుష్యుడు ఒక యువకుడికి ఉండే ఆనందం ఇది. ఒక వయ మంచి వయసులో ఉన్న కుర్రాడికి ఆనందం ఎంత ఉంటుంది, గ్రడేషన్ అన్నమాట. ఇంద్రుడికి ఇంద్ర పదవిలో ఉన్నవాడికి ఎంత ఆనందం ఉంటుంది, వాడికి ఎంత వాడికి ఎంత వాడికి ఎంత, ఇలా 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 హద్దులు చెప్పారు. చెప్పి చిట్ట చివరికి గొప్ప ఆనందం ఎవడిది? శ్రోత్రియస్య చాకామహతస్య అంటాడు. శ్రోత్రియుడికి అంటే శృతి అంటే వేదం యొక్క తాత్పర్యం తెలిసి అకామహతుడు అవ్వాలి. అకామహతుడు అంటే కామం చేత కొట్టబడకూడదు. అంటే ఏమిటి? కామానికి లొంగని వాడు, కోరికలకి ఆవలికి వెళ్ళినవాడు, కోరికల్లో ప్రవృత్తి లేకుండా ఉన్నవాడు, వాడికి ఉండే ఆనందం ఉంది చూడండి, ఆ బ్రహ్మానందం ఏదైతే ఆ బ్రహ్మానందానికి చేరుకుంటాడు వాడు, వాడికి ఉండే ఆనందం ముందు ఈ ఆనందాలన్నీ దిగదుడిపే అని చెప్పారు. అయితే అందువల్ల ముందు మనకి అవి తెలిస్తే కదా వాటిల్లో ఏమీ లేదని. అందుకని భుక్తి ముక్తిని ఇచ్చేటువంటిది కావాలయ్యా. అందువల్ల ఈ కలిలో కూడా అందరికీ అన్నీ సిద్ధించేవి కావాలి. అది నువ్వు చెప్పాలి మాకు. కలియుగంలో ఇందులో ఆచారం లేదు, ఇంకోటి లేదు ఇంకోటి లేదు అని ఎన్నో మనం ఓ పెద్ద లిస్టు చెప్తున్నాం. నిజమే, అవన్నీ నిజమే, పచ్చి నిజాలే అన్నీ. మరి ఇట్లా ఇప్పుడు కూడా తరించాలి. మరి ఎలా అంటే ఈ కలిలో అన్నీ సిద్ధించాలి ఈ కలియుగంలో ఉండే దుర్బలులైన మానవులకి. పైగా నీలాగా సందేహాలు పోగొట్టగలవాడు ఇంకోళ్ళు లేడయ్యా. అందువల్ల మాకు ఏ సందేహాలు కలిగినా పోగొట్టగలవాడివి, అన్నీ సిద్ధించేది చెప్పు అంటే ఆ మహానుభావుడు చెప్తున్నాడు. సూత ఉవాచ సాధుపృష్టం మహాభాగా లోకానాం హితకామ్యయా సర్వశాస్త్రస్య యత్సారం తద్వో వక్ష్యామ్యశేషతః.
ఎంత చక్కగా అడిగారయ్యా, అడగటం కూడా ఎంత బాగా అడిగారు. మీకోసం అడిగారా? మొత్తం అందరూ ఈ ప్రపంచంలో అర్జునుడు అర్జునుడికి గీతోపదేశం ఆయన ఒక్కడి కోసం చేశాడా? మనందరి కోసం అర్జునుడిని నిమిత్తీకృత్య ఆయన్నేదో ఒక ఒకరిని పెట్టుకుని మనందరి కోసం భగవంతుడు ఉపదేశం చేశాడు. అట్లాగే అన్ని శాస్త్రములకి ఏది సారమో, అన్ని శాస్త్రముల యొక్క తాత్పర్యం ఏదో అది పూర్తిగా చెప్తాను, కొంచెం మిగిల్చి కొంచెం దాచి చెప్పడం కాదు, అశేషత శేషం లేకుండా చెప్పేస్తాను అన్నాడు. అదేమిటంటే ఆయన చెప్తున్నాడు, యావద్గర్జంతి తీర్థాని పురాణాని వ్రతాని చ యావన్న శ్రూయతే సమ్యక్ దేవీ భాగవతం నరైః యావత్ పాపాటవీన్ ఋణాం క్లేశాత్ ఆ అభ్రకంటక క్లేశాదాదభ్రకంటక యావన్న పరశుః ప్రాప్తో దేవీ భాగవతాభిధః తత్క్లేశావహం నృణాం ఉపసర్గమహాతమః యావన్నైవోదయం ప్రాప్తో దేవీ భాగవతోష్ణగుః. దేవీ భాగవతం అనేది విననంతకాలం మిగతావన్నీ నేను అంతదాన్ని ప్రతి తీర్థం చెప్పుకుంటుంది నేను గొప్ప అని, ప్రతి పురాణం చెప్పుకుంటుంది, ప్రతి వ్రతము గొప్పది, వ్రతానాం ఉత్తమం వ్రతం, ప్రతి వ్రతంలో మహాత్మ్యం చెప్తూ ఉంటారు, ఈ వ్రతం చేస్తే గొప్పది, ఆ వ్రతం గొప్పది అని. ఇలాగ అన్ని వ్రతాలు గొప్పవే, అన్ని తీర్థాలు గొప్పవే, అన్ని పురాణాలు గొప్పవే. ఎప్పటి వరకు? దేవీ భాగవతం అనేది మీకు తెలియనంతకాలం. దేవీ భాగవతం అనేది అన్నింటినీ మించినటువంటిది అంటున్నాడు. అయితే ఋషులు అడిగారు, కీదృశం తత్పురాణం హి విధివత్ విధిహిత శ్రవణే చకః. ఆ పురాణం ఎలాంటిది, దాన్ని వినడానికి నియమం ఏమిటి, ఎన్నాళ్ళు వినాలది, ఎవరు వినాలి, మరి ఇది ఎవరైనా విన్నారా? ఇప్పుడు మేమే మొదలుపెట్టామా, నువ్వే మొదలుపెట్టి చెప్తున్నావా, ఎంత ఎవరు విన్నారు, మరి వాళ్ళు విన్నవాళ్ళు ఏమేం పొందారు, అది కూడా కావాలి మాకు. ఊరికే వింటాం నువ్వు చెప్పాము ఇదంతా కాదు, విన్నవాళ్ళు ఎవరు, విన్నవాళ్ళు పొందింది ఏమిటి, అది చెప్తే ఇప్పుడు మాకు శ్రద్ధ కుదురుతుంది అంటే సూత మహా మహర్షి చెప్తున్నారు. విష్ణోరంశో మునిర్జాత సత్యవత్యాం పరాశరాత్ విమజ్ విభజ్య వేదాంశ్చతురః శిష్యాన్ అధ్యాపయత్పురా వ్రాత్యానాం ద్విజబంధూనాం వేదేష్వనధికారిణాం స్త్రీణాం దుర్మేధసాం నృణాం ధర్మజ్ఞానం కథం భవేత్ విచార్యైతత్తు మనసా భగవాన్ బాదరాయణః పురాణ సంహితాం దధ్యౌ తేషాం ధర్మవిధిత్సయా అష్టాదశ పురాణాని సకృత్వా భగవాన్ మునిః మామేవాధ్యాపయామాస భారతాఖ్యానమేవ చ. వేదవ్యాసులు వారు నాకు చెప్పింది మనం చెప్పుకున్నాం. ఆయన ఏ విధంగా వేద విభాగం చేశారు, శిష్యులకి ఏ విధంగా వేదాలని బోధించారు, వారు ఏ విధంగా అన్ని ప్రాంతాలకి కూడా వేద ప్రచారం చేశారు, ఇదంతా చెప్పాము. అదంతా చేసిన తర్వాత అందరి కోసం, ఎవరి కోసం, ఎవరెవరు వాళ్ళు, వ్రాత్య ద్విజబంధు వేదేషు అనధికారి స్త్రీ దుర్మేధస.
చెయ్యకూడనటువంటి పాపాలు చేసిన వాళ్ళు అంటే ప్రాయశ్చిత్తం లేని పాపాలు కొన్ని ఉంటాయి. కొన్నిటికి ప్రాయశ్చిత్తం ఉంటుంది, కొన్నిటికి ప్రాయశ్చిత్తం ఉండదు. ఇప్పుడు మనం కల్లో ఎక్కువ చూస్తున్నాం, అలాంటివి చూస్తున్నాం. కానీ మనకేమీ ఆ పాపం రాదు. చూసాం కాబట్టి పాపం వచ్చేస్తుంది, చెప్పుకున్నాం కాబట్టి పాపం వస్తుంది, వింటే పాపం వచ్చేస్తుంది, రాదు. ఇందాక మొదటే చెప్పుకున్నాం మనం, కలియుగంలో చేస్తేనే పాపం వస్తుంది. కలియుగంలో పుణ్యం చేస్తా అనుకుంటే పుణ్యం వచ్చేస్తుంది, పాపం చేస్తే పాపం వస్తుంది. కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో పుణ్యం చేస్తా అనుకుంటే చచ్చిన పుణ్యం రాదు, చేస్తేనే పుణ్యం వస్తుంది. పాపం చేస్తా అనుకుంటే పాపం వచ్చేస్తుంది. అక్కడ వ్రాత్యులంటే ప్రాయశ్చిత్తం కూడా లేనటువంటి వాళ్ళు. ప్రాయశ్చిత్తం లేని పాపాలు ఉంటాయి, రకరకాల పాపాలు, మహాపాతక, ఉపపాతక, అతిపాతక, సామాన్య పాతక, ఓ రకరకాల సంకలనీకరణ, మలినీకరణ, అపాత్రీకరణ, జాతి భ్రంశకరణ, రకరకాల ఊరు రాక అవన్నీ చెప్పుకుని లిస్టు రోజు మనం స్నానాలు చేసేటప్పుడు, రకరకాల కార్యక్రమాలు చేసేప్పుడు, వైదికమైన కార్యక్రమాలు చేసేప్పుడు ఇలాంటివన్నీ సంకల్పాలు చెప్తూ ఉంటారు మనకి. పెద్ద పెద్ద వ్రతాలు, నోములు ఇలాంటివి చేసేటప్పుడు కూడా అప్పుడు ఏదో మృతిగా స్నానాలు చేయించి, ఏదో ఉత్తరాయణ పొలాలతో పళ్ళు దోమించి ఇవన్నీ చెప్తూ ఉంటారన్నమాట. అది చేసాము, ఇది చేసాము, ఏం చేసాము, ఇవన్నీ చచ్చిపోయినప్పుడు నీళ్లు పోసే, శవానికి నీళ్లు పోసేప్పుడు కూడా ఇవన్నీ చెప్తారు. ఇవన్నీ చేశారేమో వీళ్ళు, ఈ తగలబెట్టి ఇవన్నీ కాస్త పోతే బాగుండును అని ఏదో పాపం ఆ వారసులు కూడా నియమంగా ఉండి చేస్తే ఇవన్నీ వస్తాయి. ఈ కాలంలో అవన్నీ జరుగుతాయో జరగవో ఏం జరగవు చెప్పలేం. అయితే మరి ద్విజబంధు, ద్విజబంధు అంటే బ్రా ద్విజబంధువులు అంటే ఎవరు? బ్రాహ్మణులుగా పుడతారు. ద్విజులంటే బ్రాహ్మణులే కాదు, ఎవరికి ఉపనయనం ఉందో వారంతా ఉపనయనం చేసుకు ఉపనయనం కొన్ని వర్ణాల వాళ్ళకు ఉంది కదా, కొన్ని వర్ణాల వాళ్ళకి ఉపనయనం లేని వాళ్ళకి వాళ్ళకు ప్రక్రియ ఉంటుంది. వాళ్ళకి ఏదో ఇలా చేయటం అలా చేయటం వాళ్ళకి కూడా ఉంది, వాళ్ళకి అది చేస్తారు. ఏదో పంచె కట్టించడం, ఏదో ఓణీలు వేయించడం, ఏవేవో రకరకాల వాళ్ళ వాళ్ళ జాతి ధర్మాలు ఉంటాయి, అవన్నీ చేసుకుంటారు.